లంచం కథ. మహిపాలుడు ఏలే న్యాయపుర దేశంలో ధర్మం నాలుగు పాదాల నడుస్తుందని చెప్పుకునేవారు. మహిపాలుడు ధర్మానికి హాని కలగకుండా ఉండటం కోసం ఎన్నో శాసనాలు చేసి సక్రమంగా వాటిని అమలు జరిపేవాడు. అంతేకాక న్యాయ నిర్ణయం చేయటంలో ఆయన ఎలాంటి పక్షపాతము చూపేవాడు కాడు. ఇలాంటి సందర్భంలో ఆ దేశంలో ఒక విచిత్ర సంఘటన జరిగింది. చంద్రముఖుడు అనే న్యాయాధికారి లంపటుడి వద్ద డబ్బు తీసుకొని ఒక విచారణలో అతనికి అనుకూలంగా తీర్పు చెప్పాడు. దాన్ని గురించి రమణుడు అనేవాడు రాజుగారి దగ్గర ఫిర్యాదు తెచ్చాడు. ఈ ఫిర్యాదు గురించి విన్న రాజుగారికి అంతులేని ఆశ్చర్యం కలిగింది. దొంగతనాలు, హత్యలు, వ్యాపారంలో మోసము లాంటి అనేక నేరాలు దేశంలో జరిగాయి. కానీ డబ్బు తీసుకొని తప్పు న్యాయం చెప్పడం ఈనాటి వరకు జరగలేదు. అసలు జరిగింది ఏంటంటే, లంపటుడు అనే ఒక పెద్ద వ్యాపారి తన గిడ్డంగుల కోసం న్యాయపురంలో ఒక విశాలమైన ఖాళీ ప్రదేశాన్ని కొని అక్కడ భవనాల నిర్మాణాలు ప్రారంభించాడు. అయితే ఆ ప్రదేశం మధ్యలో కొద్దిమేర రమణుడు అనేవాడిది. రమణుడు పేదవాడు అయినా వాడు తన ఆవరణను అమ్మ నిరాకరించాడు. అది అనాదిగా రమణుడి పూర్వీకుల స్థలం. తమ వంశంలోని పితృదేవతలందరూ అక్కడే ఉంటున్నారని వాడి పిచ్చి నమ్మకం. రమణుడు సకుటుంబంగా తీర్థయాత్రకు పోయి ఉన్న సమయంలో లంపటుడు రమణుని స్థలం ఆక్రమించి గిడ్డంగుల నిర్మాణం మొదలుపెట్టాడు. రమణుడు తిరిగి వచ్చి పేచీ పెట్టాడు. లంపటుడు రమణుడికి కొంత డబ్బు ఇస్తానన్నాడు. నీ డబ్బు కోసం నా పితృదేవతలకు నిల్వ నీడ లేకుండా చేస్తానా అన్నాడు రమణుడు. నీకు డబ్బు అక్కరలేకపోతే అది నీ కర్మ. నేను మాత్రం కట్టడం పని ఆపించను. ఏం చేస్తావో చేసుకో అన్నాడు లంపటుడు. రమణుడు న్యాయాధికారి వద్ద వెళ్ళి ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి విచారణ జరుపుతానని, ముందుగా కట్టడం పని ఆపమని లంపటుడితో అన్నాడు. లంపటుడికి గుండె జారిపోయింది. ఒక పేదవాడు తనకు ఇలా రాహువల్లే అడ్డుపడగలడని అతడు ఊహించి ఉండలేదు. తీర్పు తనకు విరుద్ధంగా జరిగితే చాలా నష్టం వస్తుంది. అతడు చంద్రముఖుణ్ణి ఏకాంతంగా కలుసుకొని తన పరిస్థితి చెప్పుకున్నాడు. రమణుడి పత్రాలు సక్రమంగా ఉన్నాయి. అతను తన భూమిని అమ్మదల్చలేదు. అలాంటప్పుడు నేను చేయగలది ఏముంది అన్నాడు న్యాయాధికారి చంద్రముఖుడు. తర్వాత ఏమి జరిగినది ఎవరికీ తెలియదు. కానీ తీరా విచారణ జరిపినప్పుడు రమణుడి పత్రాలలో ఎలా ఉన్నదంటే, రమణుడి పూర్వీకులు లంపటుడి పూర్వీకుల నుంచి ఆ భూమిని ఉచితంగా పుచ్చుకున్నారని. లంపటుడి వంశం వారు ఏ పరిస్థితుల్లోనైనా ఆ భూమిని తగిన పరిహారం ఇచ్చి తిరిగి పుచ్చుకోవచ్చునని ఉన్నది. తన పత్రాలలో అలా ఉన్నదని విని రమణుడు ఆశ్చర్యపోయి ఇతరుల చేత చదివించుకుంటే నిజంగా అలాగే రాసి ఉన్నది. రమణుడు లంపటునితో, ఆ భూమి మీదైనప్పుడు మా పితృదేవతలు అక్కడెందుకుంటారు అని అతను ఇచ్చిన డబ్బు తీసుకుని తృప్తిపడి ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే తనకు అన్యాయం జరిగిందని రమణుడికి మర్నాడే తెలిసింది. న్యాయాధికారి దగ్గర ఉండే ఒక నౌకరు తన యజమాని లంపటుడి నుండి బోలెడంత డబ్బు పుచ్చుకోవడం కల్లారా చూసి ఆ సంగతి రమణుడికి చెప్పాడు. తన పితృదేవతలకు ద్రోహం జరిగిందనుకొని అతను ఈసారి తిన్నగా రాజుకే ఫిర్యాదు చేశాడు. రాజు రహస్యంగా ఫిర్యాదు జరిపించి న్యాయాధికారి ఇంట పదివేల వరహాల రొక్కం ఉన్నదని తెలుసుకున్నాడు. రాజు న్యాయాధికారిని పిలిపించి నిలువదీసి అడిగితే తాను డబ్బు తీసుకొని అన్యాయంగా తీర్పు చెప్పినట్లు న్యాయాధికారి ఒప్పేసుకున్నాడు. మహిపాలుడు మండిపడి ఈ అవినీతి చర్యకు చంద్రముఖిని సంజాయిషి అడిగాడు. చంద్రముఖుడు ఇలా చెప్పాడు. మహారాజా, నా కూతురికి మంచి సంబంధం వచ్చింది. అయితే నేను వరకట్నం కింద పదివేల వరహాలు ఇచ్చుకోవాల్సి ఉన్నది. నా ఆదాయంతో అంత డబ్బు నా జన్మలో నిల్వ చేయలేను. చూస్తూ చూస్తూ అంత మంచి సంబంధం వదులుకోవాల్సి వస్తున్నదని బాధపడుతున్న సమయంలో లంపటుడి వ్యవహారం వచ్చింది. తీర్పు తనకు అనుకూలంగా ఉండే మాటైతే పదివేల వరహాలు ఇస్తానన్నాడు. రమణుడిది మూర్ఖపు పట్టు. అందరికీ లాభం కలిగేలా నేను తీర్పు చెప్పాను. రమణుడికి డబ్బు రావడమే కాక నా కూతురి పెళ్లి సమస్య, లంపటుడి వ్యాపార సమస్య తీరిపోయాయి. మహిపాలుడు లంపటుణ్ణి పిలిపించి, మానవులలో కొన్ని బలహీనతలు ఉంటాయి. చంద్రముఖుడు ఎంతో మంచివాడు. అటువంటి వాడిలోని బలహీనతలు రెచ్చగొట్టి అతని చేత అక్రమమైన పని చేయించావు. ఇది ఏమాత్రం సహించరానిది. దీనికి నీ సంజాయిషి ఏమిటి అని అడిగాడు. నేను ఎవరి బలహీనతను రెచ్చగొట్టలేదు. చంద్రముఖుడు నన్ను డబ్బు అడిగాడు. డబ్బు ఇస్తే సమస్య పరిష్కారం అవుతుంది అన్నాడు. ఇవ్వకపోవడం వల్ల నాకు ఎక్కువ నష్టం కలుగుతుంది కనుక ఒప్పేసుకున్నాను అన్నాడు లంపటుడు. మహిపాలుడికి ఎటూ పాలుపోలేదు. ఒక కొత్త రకం నేరం తన దేశంలో జరిగింది. దీనికి శిక్ష విధించే ముందు ఈ నేరానికి మొదటి కారకుడు ఎవరో నిర్ణయించటం అవసరమని ఆయనకు తోచింది. అయితే అది సులువుగా తేలే సమస్య కాదు. చెట్టు ముందా విత్తు ముందా అన్న సమస్య లాంటిదే ఇదిను. కొందరు తెలివిగల వాళ్ళ మొదటి నేరం ఎవరిదో తెలుసుకొని కూడా చంద్రముఖుడి వద్ద లంపటుడి వద్ద డబ్బు పుచ్చుకొని ఏమీ తెలియనట్టు మౌనంగా ఉండిపోయాడు. అందుచేత రాజు చంద్రముఖుడి నేరాన్ని విచారణకు పెట్టే అవకాశం లేకపోయింది. అది మొదలు ఇలాంటి నేరాలు పెరిగిపోయాయి. ఇది లంపటుడు చంద్రముఖుడు మొదలుపెట్టారు కాబట్టి దీనికి లంచం అని పేరు వచ్చింది. ఈ నేరంలో మొదటి తప్పు లంచం ఇచ్చిన వాడిదా పుచ్చుకున్నవాడిదా? దీనికి సమాధానం సూటిగా ఎవరూ చెప్పలేరు. పరిస్థితులను బట్టి సమాధానాలు మారుతుంటాయి. అయితే దీనికి శిక్ష లేకుండా ఉన్నది. కారణం ఏమిటంటే మిగిలిన నేరాలు లేని శక్తి ఒకటి దీనికి ఉన్నది. ఇది న్యాయాన్ని కూడా మార్చగలదు. కథ ముగిసింది.
పొదుపుకు కారణం. సుబ్బయ్య శెట్టి ఆస్తిపరుడు, పిసినిగొట్టు కాదు, కానీ పొదుపరి. ఒకరోజు అతని వద్దకు సూరయ్య అనే రైతు వచ్చి పెద్ద పండుగ వస్తున్నదని పాతిక రూపాయలు చేబదులు ఇవ్వమని అడిగాడు. సుబ్బయ్య ఇచ్చాడు. ఆ సాయంకాలమే సుబ్బయ్య పండుగకు తన భార్యకు చీర కొందామని బట్టల దుకాణానికి వెళ్ళాడు. అక్కడ సూరయ్య పాతిక రూపాయల వెలకల ఒక చీర కొంటున్నాడు. సుబ్బయ్య దుకాణం వాణ్ణి పది పన్నెండు రూపాయల ధరలో చీరలు చూపమన్నాడు. సూరయ్య అది చూసి, ఏంటండి శెట్టి గారు, డబ్బు గల మీరు కూడా అంత చౌకలో చీరలు కొంటున్నారేమిటి? రెట్టింపు ధర పెడితే ఎంతో మంచి చీరలున్నాయి కదా అని కాస్త హేళనగా అన్నాడు. పొదుపు అవసరం సూరయ్య, లేకపోతే ఎవరన్నా వచ్చి ఒక పాతిక రూపాయలు చేబదులు అడిగితే ఎక్కడి నుంచి తేగలను అన్నాడు సుబ్బయ్య. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.